పోతాడా? మేము చేస్తే ఎగ్జాక్ట్ అయినారా అంటే ఎగ్జాక్టే సార్ బయలుదేరుతాడని చెప్పిండు.
అక్కడి సార్ దగ్గర కొబ్బరికాయ. భాగే శ్రీశైలస్య ఉత్తరపిన్నాకిని గోదావరి మధ్య తెలంగాణ ప్రాంతే ఆదిలాబాద్ నగరే శాంతినగర్ గ్రామే శుభగ్రమాజన సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన కురుది నామ సంవత్సరే.
ఇగో అట్లా వస్తుంది.
ఓం తేజోసి తేజోమయి దేవి, ఓం వీరమసి వీరమయి దేవి, ఓం బలమసి బలమయి దేవి, ఓం సవోసి సవమయి దేవి.
అశోకాయ నమః, అమృతాయ నమః, దీక్షాయ నమః, లోకశోక వినాశినే నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారమహాకాళి మహాలక్ష్మి.
ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో సంబంధించినటువంటి దుర్గా మందిరంలో పూజలు చేసుకుని మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అంతా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని దుర్గానగర్లో ఆదిలాబాద్ పట్టణం చెందినటువంటి వార్డ్ నంబర్ తొమ్మిది నుంచి మరి ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఓటరు మహాశయులందరికీ కూడా దుర్గా మందిర్ ఆలయ సన్నిధి నుంచి మరి మేమందరం కూడా ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటేసి మా ఆత్రం తక్కువగా మా అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కలిసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలను కోరుతున్నాం. మీ అందరి ప్రజల యొక్క ఓటరు మహాశయుల యొక్క ఆశీర్వాదాలు కూడా మరి మా పైన, మా కేసీఆర్ పైన, కారు గుర్తు పైన ఉండాలని చెప్పి మేము ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి మతతత్వ శక్తులు మతము పేరుతోటి, కులాల పేరుతోటి ఎన్నికల ప్రచారంలో జరుగుతుంది. అందుకే ఈరోజు మతము పేరుతోటి ఒక పార్టీ ప్రాంతీయ తత్వంతో మరి ఎలా ఒక రకమైనటువంటి రెండు కాంగ్రెస్ బీజేపీ కలిసి ఈరోజు ప్రజలని మరొకసారి మోసం చేయడానికి మరి ప్రయత్నం జరుగుతా ఉన్నది. ఎందుకు గెలిపియాలా, కారు గుర్తు పార్టీని ఎందుకు గెలిపియాలంటే ఈరోజు మనది ఆత్మ గౌరవ పార్టీ, తెలంగాణ ఆత్మ గౌరవం నుంచి పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రం కొరకు అనేక మంది అమరవీరుల త్యాగాల పునాదులపైన ఈరోజు తెలంగాణ నిర్మాణం కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు ఎవ్వరికి ఎక్కడ ఇబ్బంది కాకుండా ఇలా అన్ని వర్గాల ప్రజలకు మరి ఇలా మన ప్రభుత్వంలో న్యాయం జరిగింది. ప్రతి పైసా కూడా ప్రతి మనిషికి, ప్రతి పేదవాడికి ఇల్లు తట్టినటువంటి విషయం కూడా మనం చేస్తా ఉన్నాం. అందుకొరకే రేపు బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే రేపు మన వాణిని కూడా, మన యొక్క సమస్యల్ని కూడా, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ గలాన్ని, తెలంగాణ ప్రజల యొక్క సమస్యలను గొంతెత్తి మాట్లాడేటటువంటి పార్టీ ఒకటే ఒకటి బీఆర్ఎస్ పార్టీ. రేపు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలకు రాష్ట్రం గురించి కనీసం వాళ్ళు మాట్లాడే ముందు ఏ ఒక్క పార్టీ కూడా జై తెలంగాణ అని చెప్పి వాళ్ళ నోట్లకి రాదు. అంటే జై తెలంగాణ అన్నటువంటి పార్టీలు భారతీయ జనతా పార్టీ, ఇలా కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ బోలో భారత్ మాతా చెప్పవచ్చు, మేము కూడా బోలో బోలో భారత మాతా చెప్తాం, మేము కూడా జై శ్రీరామ్ చెప్తుండొచ్చు. కానీ కేవలం వాళ్ళు బోలో భారత్ మాతా పేరుతోటి మరి కాంగ్రెస్ ఏమో జై సోనియా గాంధీ, జై ఇందిరాగాంధీ అని చెప్తారు. కానీ తెలంగాణ అనే మాట మాత్రం వాళ్ళ నోట్లకు రాదు. తెలంగాణ గురించి మాట్లాడటానికి కూడా ఇక్కడ స్థానికంగా గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడు మనకు నరేంద్ర మోడీ గారికి ఏ ఒక్క సమస్యను గురించి కూడా ఎన్నడూ పార్లమెంట్ లో మాట్లాడలేదు. అందుకొరకు ఇలా అనేక సందర్భాలలో ఇలా రైతుల నల్ల చట్టాలపైన కావచ్చు, ఇలా అనేక రకాల విషయాలపైన కూడా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ లో మాట్లాడినాం. కానీ భారతీయ జనతా పార్టీ ఒక తెలంగాణ గురించి మాట్లాడరు, కాంగ్రెస్ పార్టీ ఒక తెలంగాణ గురించి ఎన్నడూ మాట్లాడరు. అందుకొరకు ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిన కొత్తలోనే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఎంత విషయం కక్కిందంటే అసలు తెలంగాణ ఇచ్చుడే కరెక్ట్ కాదు, తెలంగాణ ఇచ్చిన సమయం చీకట్లో ఇచ్చిండ్రు, పిప్పర్ స్ప్రేలతోటి మరి మొత్తం గందరగోళం చేసిన పార్లమెంట్ లో. అంటే ఆయన ఆయన విషయం ఎంత ఉందంటే తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కరెక్ట్ కాదు అని చెప్పి నరేంద్ర మోడీ ఒక పక్క మాట్లాడతాడు. మరి ఎలా అటువంటి నరేంద్ర మోడీ గారికి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఓటు అడిగే హక్కు ఎక్కడుంది అని చెప్తుంటాం. అనేక సందర్భాలు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు, రేపు గెలిస్తే మరి ఎలా మరి తన సొంత ఆస్తుల్లో కూడా హక్కులు ప్రభుత్వానికే వర్తిస్తారనేటటువంటి విషయాన్ని కూడా ఒక పక్క మరి ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు చేసింది కూడా భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల్లో మరి ఆదిలాబాద్కే కాదు తెలంగాణ రాష్ట్రానికి అనేక విషయాలు చెప్పినాం. ఆదిలాబాద్ గిరిజన యూనివర్సిటీని ఆదిలాబాద్కి ఇవ్వమని చెప్పి అడిగినాం. కానీ కేవలం బీఆర్ఎస్ పార్టీ అడుగుతలేని చెప్పి మమ్మల్ని బదనం చేస్తా ఉన్నారు. అది కేంద్రం చేతిలో ఉంది. నువ్వు వరంగల్కి ఇస్తావా, నువ్వు ఆదిలాబాద్కి ఇస్తావా? మేము ఏతే రాష్ట్ర విభజన చట్టంలో గిరిజన యూనివర్సిటీ ఉంటే దాన్ని మేము అడిగినాం, ఆదిలాబాద్ కావాలని చెప్పి మేము అడిగినాం. కానీ ఆదిలాబాద్కి ఇవ్వకుండా గిరిజనులుండి ఇంత పెద్ద ఆదివాసులుండి ఇలా గిరిజనుల జిల్లా అంటే ఆదివాసుల జిల్లా అంటే ఆదిలాబాద్ జిల్లా అని చెప్పేటటువంటి జిల్లాకి ఇవ్వలేదు. గిరిజనులు కూడా మరి ఇలా ఓటు అడిగేటటువంటి హక్కు ఈ భారతీయ జనతా పార్టీకి లేదు. ఆనాడు ఇందరవెల్లిలో ఆదివాసులను పంతొమ్మిది వందల ఎనభైలో ఆదివాసులందరినీ కూడా పిట్టలు కాల్చి చంపినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇందరవెల్లిలో స్తూపం కడితే కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూల్చేయడం జరిగింది. మళ్ళా ప్రజా సంఘాలు కలిసి ఆ స్తూపాన్ని నిర్మాణం చేసుకుంటే కనీసం ఆ స్తూపం దగ్గరికి పోయి పూజలు చేయడానికి కూడా అవకాశం లేకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయిన తర్వాతనే ఆ అక్కడ ఎక్కడ ఆంక్షలు లేకుండా అందరూ కూడా పోయి నివాళులర్పించేటటువంటి పరిస్థితి కేసీఆర్ గారు తీసుకొచ్చిండు. కుమ్రం భీం ఇలా జోడెన్ ఘాట్ లో ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి మ్యూజియం కట్టినాం. కుమ్రం భీం పేరుతోటి కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా పేరు పెట్టినాం. హైదరాబాద్ లో బంజారా హిల్స్ లో వంద కోట్ల రూపాయలతోటి కుమ్రం భీం భవన్ కట్టినాం. ఇలా మాకు ఆదివాసులు అడిగే హక్కు ఉంది, రైతులను అడిగేటట్టు ఉంటుంది. ఇలా అక్కా చెల్లెళ్ళు పెద్ద మనుషులు పెన్షన్లు ఇచ్చినాం, వాళ్ళని ఓటు అడిగే హక్కు మాకుంది. ప్రతి ఒక్క వర్గానికి ఇలా మాకు మేము ప్రభుత్వం పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసినాం కాబట్టే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఉంటే రేపు కేంద్రంలో పార్లమెంట్ లో కూడా గొంతెత్తి మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ప్రజలందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ చేసిన మోసాలు, భారతీయ జనతా పార్టీ చేసిన మోసాలు మీరందరూ కూడా తెలుసుకుని కారు గుర్తు కోటేసి మాత్రం సక్కు గారిని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.